హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ప్రస్తుతం ఏం జరుగుతుందో చూడండి. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి విషయాల పట్ల కన్వర్జేషన్ అనేది ఉంది, వాళ్ళ యొక్క ఎమోషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఇది గోల్డ్ డెక్ ఏమో నేను థర్డ్ పార్టీవిగా తీస్తున్నాను. ఈ బ్లాక్ డెక్ ఏమో మీ యొక్క వ్యక్తి యొక్క ఎనర్జీస్గా చెప్తానండి. థర్డ్ పార్టీకి ఒక 8 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6. ఇవి థర్డ్ పార్టీ ఎనర్జీస్ అండి. 8. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీ మనీ మేకింగ్లో చాలా కష్టపడడం అనేది అయితే జరుగుతుందండి. అంటే తను అనుకున్నంత గ్రోత్ అనేది తన ఫ్యూచర్లో ఉండాలి అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. తను అనుకున్నది సాధించాలి, తను ఏ గోల్ అయితే పెట్టుకుందో ఆ గోల్స్ అనేటివి కూడా ప్రతి ఒక్కటి సాధించాలి అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. మీ వ్యక్తికి కూడా 8 కార్డ్స్ అయితే తీద్దాం. 1 2 3 4 5 6 7 8. Bottom of the deck వచ్చేసి మీ పర్సన్ కూడా మనీ మేకింగ్లో ఫోకస్డ్గా ఉన్నారు. అంటే ఇద్దరి యొక్క ఆలోచన టార్గెట్ ఒకే విధంగా ఉంది. అంటే ఇద్దరు కూడా మనీ మైండెడ్గా ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ అండి. థర్డ్ పార్టీ ఏమో మనీ కోసం మీ పర్సన్ని వేధిస్తూ ఉంది. మీ పర్సన్ అక్కడి నుంచి మూవ్ ఆన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ నుంచి దూరంగా వెళ్ళాలని మీ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ వ్యక్తి థర్డ్ పార్టీ చెప్పిన ప్రతి దానికి కూడా సిద్ధపడి అయితే లేరు. అంటే ఎస్ అయితే కొట్టడం లేదు. తను ఏది చెప్తుందో దానికి మీ యొక్క వ్యక్తి అయితే సమాధానంగా, తను ఆడింది ఆట పాడింది పాట అనే దానికి మీ పర్సన్ అయితే ఎస్ చెప్పి అయితే లేరండి. థర్డ్ పార్టీని కొన్ని విషయాలలో ఇగ్నోర్ అయితే చేస్తూ ఉన్నారు. రెండో ఎనర్జీ వచ్చేసి five of swords energy. Third party అలసిపోయిందండి. థర్డ్ పార్టీ మీ వ్యక్తి విషయంలో అలసిపోయింది. చాలా పెయిన్ అనేది థర్డ్ పార్టీకి మీ వ్యక్తి అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ లేదా తన యొక్క కొలీగ్స్, ఎవరైనా అయి ఉండొచ్చు. మీ వ్యక్తికి రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. మీరు ఎవరైతే తీసుకుంటున్నారో వారు ఆ థర్డ్ పార్టీని కూడా మీ వ్యక్తి అలసిపోయేలాగా చేయడం అయితే చేశారు. మీ వ్యక్తి డబ్బు కోసం కష్టపడుతూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ కష్టపడుతుంది డబ్బు కోసము, మీ వ్యక్తి కూడా కష్టపడుతూ ఉన్నారు. అంటే ఇద్దరి యొక్క ఆలోచనలు ఒకే విధంగా ఉన్నాయి. అంటే నీ లైఫ్ నీదైతే నా లైఫ్ నాకు ముఖ్యం అనేలాగా ఉండడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అంటే థర్డ్ పార్టీ వేరే వ్యక్తులతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉంది. థర్డ్ పార్టీ మాస్క్ వేసుకొని ఉంది. అంటే ఆ వ్యక్తులకు ముందుకు వెళ్ళడానికి కూడా తనకి మొహం అనేది చెల్లడం లేదు. తన జీవితంలో ఉన్న ఓల్డ్ పర్సన్స్ని కలవడానికి కూడా థర్డ్ పార్టీ ఒక మాస్క్ వేసుకొని ఉంటుంది. అంటే తను తప్పు చేసింది అందరికీ తెలిసిపోయింది అనమాట. అందువల్ల బ్యాక్ స్టెప్ వేసి మొహం దాచుకునేలాగా థర్డ్ పార్టీ అయితే ఉంటుంది. మీ వ్యక్తి జస్టిస్ అనేది కోరుకుంటున్నారు. అంటే జస్టిస్ అనేది థర్డ్ పార్టీకి చేయడానికి కాదు, మీకు చేయడానికి. థర్డ్ పార్టీని లీవ్ చేసే ఉద్దేశం ఉంది తనకి. వదిలేసే ఆలోచనలు మీ వ్యక్తికి అయితే ఉన్నాయి. Nine of pentacle energy. Third party వేరే వ్యక్తుల పట్ల అట్రాక్ట్ అయితే అవుతుంది, ఆకర్షితురాలవుతుంది. అంటే వేరే వ్యక్తులు అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ అయితే కోరుకుంటుంది. మీ వ్యక్తి అక్కడి నుంచి బాధతోటి థర్డ్ పార్టీ పంపించడం అనేది జరిగింది. మీ వ్యక్తిని ఇన్సల్ట్ అనేది చేసింది థర్డ్ పార్టీ డబ్బు విషయంలోనే. మీ వ్యక్తి మీకైతే ఎలాగైతే చేశారో, నిందల పాలు అవమానాల పాలు మిమ్మల్ని ఎలా చేశారో, థర్డ్ పార్టీ మీ వ్యక్తిని అలా చేసేసింది. వేరే అదర్ పర్సన్స్ని అయితే చూసుకుంది. వారి లోపల ఆ థర్డ్ పార్టీ జెన్యునిటీ అనేది చూస్తుంది. అంటే ఒక మదర్లీ నేచర్, నాన్న నేచర్, అమ్మ నేచర్ ఎలా ఉంటుందో అలాంటి ప్రేమ థర్డ్ పార్టీ ఆ వ్యక్తుల లోపల చూడడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తిని ఇన్సల్ట్, అవమానించి, నిందించి పంపించడం అనేది జరుగుతుంది. అందుకే ఇక్కడ మూవ్ ఆన్ కార్డ్ అయితే వచ్చింది. థర్డ్ పార్టీ కొత్త లైఫ్ అనేది చూసుకుంది. రీయూనియన్ కార్డ్ వచ్చిందండి. మీ వ్యక్తితోటి అయితే కాదు, మీ వ్యక్తితోటి ఉండాలని థర్డ్ పార్టీకి లేదు. మీ వ్యక్తి కూడా cup, knight of cups energy వచ్చింది. అంటే మీ వ్యక్తి కూడా మీకు ప్రపోజల్ అనేది చేయాలని చూస్తూ ఉన్నారు. అంటే ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండడానికి సిద్ధపడైతే ఉన్నారు. ఒకరి పట్ల ఒకరికి ఇంట్రెస్ట్ అయితే లేదు. థర్డ్ పార్టీ కూడా నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ రీయూనియన్ కార్డ్ వచ్చింది. అంటే ఎవరి లైఫ్ వాళ్ళు చూజ్ చేసుకుందాం అనే విధంగా ఉన్నాయి. చూడండి ఎలా వచ్చాయో ఎనర్జీస్. నీకు నచ్చిన వాళ్ళతోటి నువ్వు వెళ్ళు, నా లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గరికి నేను వెళ్తాను అనే విధంగా ఉన్నాయి ఇద్దరికిద్దరు కూడా.
పాజిటివ్‌గా అయితే ఉన్నారు. అంటే ఎవరి లైఫ్ వాళ్ళు చూజ్ చేసుకుందాం అనే విధంగానైతే ఉండడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ జస్టిస్ అంటే తనకి న్యాయం కావాలని కోరుకుంటుంది. దేవుడి ముందు పశ్చాత్తాపం వేడుకుంటుంది. నేను తప్పు చేశాను, ఇలా చేసి ఉండకూడదు అనేసి. థర్డ్ పార్టీ యొక్క ప్రవర్తన కానీ మీ వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని రీచ్ కావాలన్నా తనైతే కొంచెం మౌనం అనేది పాటిస్తూ ఉన్నారు. అంటే ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్‌లో నేనున్నాను, నాకు నువ్వు కావాలి అనే విధంగా మీ వ్యక్తి తన మనసులో మీ గురించి అనుకుంటున్నారు. బట్ నేను డెసిషన్ అనేది ఒక నిర్ణయానికి వచ్చేసి నీకు ఒక స్టెబిలిటీ అనేది ఇచ్చే పొజిషన్‌లో నేనైతే లేను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. కానీ తను ఫర్దర్‌గా మీ లైఫ్‌లోకి వచ్చే ఆలోచనలే ఉన్నాయి. థర్డ్ పార్టీని వదిలిపెడతారు. థర్డ్ పార్టీ మీ వ్యక్తిని కూడా వదిలిపెడుతుంది. తను ఇక్కడ మాస్క్ వేసుకొని నటిస్తూ ఉంది. అంటే తను మీ వ్యక్తి దగ్గర ఉన్నప్పుడు కూడా తనని చీట్ అనేది చేసేసింది. ఇక్కడ వాళ్ళ మధ్యలో మంచి రిలేషన్ అయితే లేదు. ఇద్దరి మధ్యలో సఖ్యత లేదు. ఇద్దరికిద్దరు కూడా నువ్వెంత అంటే నువ్వెంత అనే విధంగా వాళ్ళ యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయి. పోటీ పడుతూ ఉన్నారు. నీ లైఫ్ నీదైతే నా లైఫ్ నాది అనే విధంగా ఉన్నారు. మీ వ్యక్తిని చాలా అవమానిస్తూ ఉంది థర్డ్ పార్టీ. తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే నేను ఏరు కోరి వెళ్ళినందుకు నాకు ఇలాగే శాస్తి జరిగింది అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీకి కొన్ని విషయాలలో ధైర్యం అనేది సాలడం లేదు, అంటే సరిపోవడం లేదు. దానివల్ల కూడా కొన్నిట్ల బ్యాక్ స్టెప్ అనేది వేస్తుంది. మీ వ్యక్తి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీతోటి రీయూనియన్ కావడానికైనా కొత్తగా డెసిషన్ అనేది తీసుకోవడానికి కూడా తనకి ఆలోచన అనేది సరిపోవడం లేదు అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ యొక్క రాశులు వచ్చేసి అన్ని రాశులు ఉన్నాయండి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు ఉన్నాయి. మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. మీ యొక్క వ్యక్తి యొక్క రాశులు కూడా అన్ని రాశులు ఉన్నాయండి. మీ వ్యక్తి రాశులు కూడా చెప్తాను. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్కరు ఉన్నారు. థర్డ్ పార్టీస్ ఉన్నారు. మీ యొక్క వ్యక్తులు అయితే ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్లను నేమ్లోని మొదటి లెటర్ మాత్రం మీ వ్యక్తియే చెప్తానండి. డేట్ ఆఫ్ బర్త్ మీ వ్యక్తియే చెప్తాను. 19 9 10 18 23 6 29 22 24 8 17 11 15 28 5.
అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి కూడా చూద్దాం. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter I letter, F letter, O letter, R letter, J letter, U letter, Z letter, Y letter, Q letter, V letter, W letter, M letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే థర్డ్ పార్టీ యొక్క నేమ్లోని మొదటి లెటర్ కూడా చెప్తాను. ఒక డేట్ ఆఫ్ బర్త్లు మాత్రం చెప్పట్లేదండి, ఎందుకంటే వాళ్ళవి కొన్ని మీకు తెలుస్తాయి, తెలివయి, అందుకని చెప్పలేదు. Why letter third పార్టీది, M letter, K letter, T letter, S letter, D letter, W letter, P letter, R letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.